మళ్ళీ శంకరాచార్యులకి ఎందుకురా స్మార్త విధానాలను అంటించినారు? ఎందుకు అంటించినారు మీ పనికి మాలిన పిచ్చి చేష్టలనంత శంకరాచార్యులు వారికి? ఎందుకంటే మీ బిజినెస్ జరగల్లా. వీళ్ళు శంకరాచార్యుల వారినే కాదు, రాముణ్ణే మార్చేసిన వాళ్ళు కదా వీళ్ళు. పరమాత్ముడైనటువంటి రామదేవుణ్ణే రామలింగడిగా మార్చేసినారు వీళ్ళు. అసలు రాముడికి లింగానికి ఏం సంబంధం? ఏం సంబంధము? ఏం లేదు. రాముడు ఎక్కడా ఏ లింగాల్ని పూజించలే. లేనటువంటి పనికి మాలిన పూజలను తెచ్చి కట్టుకథలను చేర్చి ఇంత భ్రష్టు చేసినారు సమాజం. మన భారతదేశం అభివృద్ధి కాలేదు, అభివృద్ధి కాలేదు అనేసి అంటాం కదా, ఎందుకు అభివృద్ధి కాలేదు? ఇట్లాంటి వాళ్ళు, సాంప్రదాయ ద్రోహులుగా ఉండేటువంటి వాళ్ళు, సంఘ విద్రోహులుగా ఉండేటువంటి ఇట్లాంటి వాళ్ళు ప్రభుత్వాల పక్కల్లో చేరి, నాయకుల పక్కల్లో చేరి, పాలకుల